హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to our channel Pallavi Home Trends. ఈ వీడియోలో చాలా ఇంపార్టెంట్, మీకు అందరికీ ఉపయోగపడే వీడియో. ఒకవేళ మీలో ఎవరికైనా యూజ్ అయితే ఖచ్చితంగా షేర్ చేయండి. మనలో తెలిసిన వాళ్ళకి చాలామంది ఉంటుంది కదా. మెయిన్ ఏంటంటే వాంట్స్, పులిపిర్లు, సురిడికాయలు అంటారు కదా, దానికి సంబంధించిన వీడియో. ఇది ఆల్రెడీ షార్ట్ వీడియోలో షేర్ చేశాను. కానీ ఎన్ని కామెంట్స్ వచ్చాయో, ఇన్స్టాగ్రామ్లో అప్లోడ్ చేస్తే వన్ డేకే మిలియన్ వ్యూస్ వచ్చాయి. వందల మంది రివ్యూ కూడా ఇచ్చారు. అసలు యాక్చువల్లీ నాకు అసలు తెలీదు ఆ ప్రోడక్ట్ కోసం. అసలు ప్రోడక్ట్ ఏంటి, ఎలా వాడాలి, ఏంటి అనేది అయితే నేను షేర్ చేస్తాను. మొన్న గోవిందరాజ స్వామి టెంపుల్కి వెళ్తున్నప్పుడే నేను ఇక్కడ అంటే నాకు ఆయుర్వేదిక్కి సంబంధించి ఏమైనా కావాలంటే ఇక్కడ తీసుకుంటాను అనమాట. తిరుపతిలో ఉన్న వాళ్ళకైతే తెలుస్తుంది, ఫ్లవర్ మార్కెట్కి కొంచెం ముందుకెళ్తూ ఉంటుంది. ఇది పులిపిర్లు స్పెషల్ బంద్ అంట. నార్మల్గా నాకేం లేవు, మా ఇంట్లో వాళ్ళ కోసం కూడా నేను తీసుకోలేదు. పక్క వేరే వాళ్ళు తీసుకుంటుంటే రివ్యూ బాగుంది, వాళ్ళు వాడిన తర్వాతే వేరే వాళ్ళ ఇంట్లో వాళ్ళకి తీసుకుంటుంటే నేను చూసి అడిగాను అనమాట, బాగుందా అండి అంటే బాగా పనిచేస్తుందమ్మా అని చెప్పారు. ఇది అప్లోడ్ చేసిన తర్వాత ఎంతమంది కామెంట్లు పెట్టారండి, అందరికీ యూజ్ అవుతుందని వీడియో షేర్ చేస్తున్నాను అనమాట. ఇది ట్యూబ్ లాగా ఉంటుందంట. మనం అది ఇయర్ బడ్ ఉంటుంది కదా, తీసుకుని ఏ ప్లేస్లో అయితే మనకి పులిపిర్లు ఉంటాయో దాని మీద మాత్రం పెడితే అది రిమూవ్ అయిపోతుంది. వారం రోజులు అప్లై చేస్తే చాలు అని ఆ షాప్ ఆయన చెప్పారు. యాక్చువల్లీ ఆ షాప్ ఆయన ఏది కొంచెం సజెస్ట్ చేసినా నేను దాన్ని తీసుకుంటాను. ఎందుకంటే ఒకప్పుడు గోందు గురించి నాకు అసలు తెలీదు. గోందు కటీరు ఉంది కదా, 2 years back ఆయనే చెప్తే నేను తీసుకుని వాడిన తర్వాత ఒంటికి బాగా అంటే హీట్ రెడ్యూస్ అవ్వడానికి చాలా మంచిదమ్మా అని చెప్పారు. తర్వాత పటిక ఉంది కదా, ఈ పటిక ఫ్లోర్ క్లీనింగ్కి సంబంధించి వాడతారని కూడా ఆయనే చెప్పారు. అందుకని తీసుకున్నాను అనమాట. నేను మారేడు చూర్ణం ఒకటి తీసుకోవడానికి వచ్చాను. దాంతోపాటు ఇది వాళ్ళు తీసుకుంటుంటే చూసి వీడియో తీసాను అనమాట, యూజ్ అవుతుందని చెప్పి. ఇది చాలామంది మా ఏరియాలో లోకల్గా దొరుకుతుంది, 40 రూపీస్కి 50 రూపీస్కి అన్నారు. కానీ వాళ్ళైతే 125 రూపీస్కి అయితే సేల్ చేస్తున్నారంట. నేను ఆల్రెడీ చూపించాను కదా, స్క్రీన్ షాట్ తీసుకోండి. అమెజాన్లో కూడా దొరుకుతుందని కామెంట్స్లో పెట్టారు. కింద చూడండి మీరు, ఇలా ఇది మారేడు చూర్ణం ఇలా టర్న్ చేయగానే కింద కనిపించింది కదా, అదే పట్టిక. నెక్స్ట్ ఇంకొకటి ఫేషియల్ హెయిర్ రిమూవ్ చేసుకోవడానికి నేను ఇది కూడా కామెంట్లో అడిగారు. నేను నెక్స్ట్ వీడియోలో ఇది కూడా వీడియో అయితే షేర్ చేస్తాను. నేను ఆల్రెడీ 2 సార్లు పెట్టాను. నాకు అంత హెవీగా ఉండదు ఫేషియల్ హెయిర్, అంటే ఫేస్ మీద అప్పర్ లిప్ కానీ మనకి ఈ పక్కన సైడ్స్ ఉంటాయి కదా చెంపలు, అక్కడ కానీ హెయిర్ ఉంటే నార్మల్గా చాలామంది షేవింగ్ కానీ లేదంటే థ్రెడ్డింగ్ అలాంటివి చేస్తారు. కెమికల్ ప్రోడక్ట్స్ పెట్టకుండా ఫేస్ మీద. ఇది కూడా ఆయుర్వేదిక్ ప్రోడక్టే, ఆ షాప్ ఆయనే చెప్పారు. చెప్తే నేనైతే తీసుకున్నాను అనమాట. ఇంకా మీకు కూడా షేర్ చేద్దామని తీసుకున్నాను. ఆ వీడియో నెక్స్ట్ పోస్ట్ చేస్తాను. ఇంకా ఈ పులిపిర్లు మందు విషయానికి వస్తే ఇన్స్టాగ్రామ్లో అప్లోడ్ చేశాను కదండి, మీకు చూపిస్తున్నాను. ఇది నా ఇన్స్టాగ్రామ్ అకౌంటు. నాకు ఇప్పటివరకు ఫాలో అవ్వలేని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఫాలో అవ్వండి. ఈ వీడియో వన్ డేకి 1.3 మిలియన్స్ వచ్చింది. ఇక్కడ చూడండి కామెంట్స్ ఇంచుమించు 300 మెంబర్స్ పైనే పెట్టారు. ఫస్ట్ కామెంట్ చూడండి, అవును నేను వాడాను, 4 నుండి 6 రోజుల్లో పోతుంది, ఎక్కడ ఉంటుందో అక్కడే పెట్టాలి ఆ పేస్ట్ని అనేసి చెప్పారు. తర్వాత ఇంకా చాలా చాలా కామెంట్స్ అయితే పెట్టారండి. అమెజాన్‌లో కూడా దొరుకుతుందని మన ఫాలోవర్సే చెప్పారన్నమాట. నాకైతే తెలీదు. ఎందుకంటే ఇంతమంది బెస్ట్‌గా ఉంది అని చెప్పినప్పుడు ఇది ఖచ్చితంగా వర్క్ అవుతుంది. కాకపోతే మంట పుడుతుందని మాత్రం చాలామంది పెట్టారు. ఒకవేళ మీలో ఎవరికైనా యూజ్ చేయాలి అని అనుకుంటే వాడండి. తర్వాత రాలిపోయిన తర్వాత నల్లగా అయిపోతుంది అన్నారు కదా! కాకపోతే ఆ నల్లగా అవ్వకుండా ఉండాలంటే ఏం చేయాలనేది కూడా ఇంకొకరు కామెంట్ పెట్టారు. కోకోనట్ ఆయిల్ రాస్తే అది నల్లగా అయితే మారదంట. 1 are 2 లేకపోతే ఒక 3, 4 అలా ఉంటే కనుక ఇది కంపల్సరీ యూస్ చేసుకోవచ్చు. చాలా ఎక్కువ ఉంటే కనుక మనకి చాలా రకాల ట్రీట్మెంట్స్ ఉన్నాయి. వీటికి కూడా వేలల్లో ఖర్చు అవుతుంది.
కాకపోతే
కాకపోతే వచ్చిన కామెంట్లో ఐబ్రో పైన ఉంది, లేకపోతే ఐస్ కనురెప్ప పైన ఉంది అన్నారు. అలాంటి ప్లేసెస్లో పెట్టడం అంత సేఫ్ కాదు. ఎందుకంటే ఆల్రెడీ ఇక్కడ మంట పుడుతుంది అది అని చాలామంది కామెంట్లు పెట్టారు కాబట్టి చెంపల పైన కానీ, లేకపోతే ఫేస్ మీద ఎక్కడైనా నుదురు పైన, చేతుల మీద, ఇంకా నెక్ పైన ఎక్కువ వస్తుంటాయంట. ఇదేంటంటే మెయిన్ స్ప్రెడ్ అవుతుంది ఖచ్చితంగా, ఇది నాకు తెలుసు. ఇది ఒక టైప్ ఆఫ్ వైరస్ అనుకుంటా. ఇదేంటంటే ఒకరికి ఉంటే కనుక వాళ్ళు యూస్ చేసిన టవల్స్ కానీ సోప్స్ కానీ మరొకరు యూస్ చేస్తే ఖచ్చితంగా ఇది స్ప్రెడ్ అవుతుంది. ఇంట్లో ఎవరికైనా ఉంటే వాళ్ళు సెపరేట్గా సోప్స్ కానీ టవల్స్ కానీ యూస్ చేయడం, పిల్లలు యూస్ చేయకుండా ఉండడం చూసుకోవాలి.
పులిపిర్లు
ఉన్న వాళ్ళు బట్టలు వేసుకోవడం అంటే చాలామంది క్లాత్స్ కూడా ఎక్స్చేంజ్ చేసుకుంటుంటారు కదా ఇంట్లో ఉన్న వాళ్ళు అయితే, అలా చేసుకోకూడదంట అసలు. చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఇవి ఒక్కసారి వస్తే అవి ఆటోమేటిక్గా చాలా ఎక్కువగా స్ప్రెడ్ అవుతాయి. దీనికి సంబంధించి ట్రీట్మెంట్స్ ఉంటుందంట. నెక్స్ట్ 18 ఇయర్స్ లోపు పిల్లలకి దీనికి సంబంధించిన వ్యాక్సిన్ కూడా ఉందనేసి ఈ కామెంట్స్లోనే ఒకరు పెట్టారన్నమాట. ఒకవేళ అది కూడా తెలుసుకుని మనం వ్యాక్సిన్ 18 ఇయర్స్ బిఫోర్, సారీ 18 ఇయర్స్ కన్నా చిన్న వాళ్ళకి మనం వ్యాక్సిన్ ఇచ్చేస్తే ఇలాంటి పులిపిర్లు అవి ఫ్యూచర్లో రాకుండా ఉంటాయి. ఒకవేళ వచ్చినా కానీ చాలామందికి చాలా ఇబ్బంది పడుతుంది. చాలా చిన్న ప్రాబ్లం అనుకుంటాం కానీ ఇది చాలా పెద్ద ఇష్యూ అనిపించింది. ఎందుకంటే ఎన్ని కామెంట్స్ పెట్టారండి చాలామంది. మాకు యూజ్ అయ్యే ఏంటంటే కామెంట్స్ వల్ల కూడా వేరే వాళ్ళు ఆ ప్రోడక్ట్ని అయితే ట్రస్ట్ చేయడానికి ఉంటుంది కదా, ఖచ్చితంగా మంట అయితే ఉంటుందంట. మీలో ఎవరైనా కనుక వాడాలి అనుకుంటే నేను ఆల్రెడీ ప్రోడక్ట్ని ఫస్టే చూపించాను కాబట్టి స్క్రీన్ షాట్ తీసుకొని అమెజాన్లో తీసుకోండి. లేకపోతే తిరుపతిలో ఉన్న వాళ్ళు అయితే ఈ షాపు నాటు మందుల షాపు అని ఉంటుంది. టీకే స్ట్రీట్ దగ్గరికి వెళ్తూ ఉంటే కొంచెం వెనక్కి ఉంటుంది. ఫ్లవర్ మార్కెట్ క్రాస్ చేసిన తర్వాత మనకి రైట్ సైడ్లోనే మనకి షాప్ అయితే కనిపిస్తుంది అన్నమాట. 2 షాపులు ఉంటాయి. అక్కడ ఒకటి క్లాక్స్ అవి రిపేర్ చేస్తారు, అక్కడ ఒక షాప్ ఉంటుంది. వాళ్ళ దగ్గర అయితే అది లేదనుకుంటా. నేను అక్కడ ఎక్కువగా తీసుకోను. ఫ్రంట్కి వచ్చిన తర్వాత ఈ షాప్లోనే ముస్లిం ఉంటారు, ఆయన దగ్గర తీసుకున్నాను. నెక్స్ట్ ఇది వచ్చేసి పొన్నాతారం. మీలో ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. ఇది ఫేస్ మీద హెయిర్ రిమూవ్ చేయడానికి, అన్వాంటెడ్ హెయిర్ రిమూవ్ చేయడానికి చాలామందికి లిప్స్ మీద చాలా ఎక్కువ వచ్చేస్తుంటుంది కదా, అలాంటి వాళ్ళు షేవింగ్ కానీ థ్రెడింగ్ కానీ చేసుకోకూడదు. ఇలాంటివి యూస్ చేస్తే వెంటనే పోగానే గ్రాడ్యువల్గా అయితే మాత్రం తగ్గిపోద్ది. ఇది ఎలా యూస్ చేయాలనేది నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఇది కొంచెం రాళ్ళ గట్టిగా ఉంటుంది. వీడియో ఎలా అనిపించిందో కామెంట్. నచ్చిందనుకోండి ఖచ్చితంగా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.